మీ అందరికీ ఒక మాట చెప్పనా? మనమేంటో, మన బాధ ఏంటో, మనం పడుతున్న కష్టం ఏంటో అనే వాళ్ళకు తెలియదు. వాళ్ళకేంటి, ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి వాళ్ళని ఇది అనటం, వీళ్ళని అది అనటం, అదే పని వాళ్ళకు. తాతలు ముత్తాతలు నాన్నలు సంపాదించిన ఆస్తి ఉంటే అది కరిగిపోవాలని వాళ్ళ ఇంటికాడ ఉండి ఏదో ఒకటి మాట్లాడతారు. వాళ్ళకు తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఉంటుంది కాబట్టి వాళ్ళకు చెల్లుబాటు అవుద్ది. కానీ మనం బయటికి వెళ్ళి పని చేసుకుంటేనే మనకు చెల్లుబాటు అవుద్ది, మన కుటుంబం బాగుంటుంది. కాబట్టి ఎవడు ఏదన్నా కూడా పట్టించుకోవద్దు. మన పనులు మనం చేసుకుంటాం, మనం అప్పుడే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఇంటి పక్కన వాళ్ళు ఇది అన్నారు, ఇంటి వెనకాల వాళ్ళు అదన్నారు, ఇంటి ముందు వాళ్ళు ఇది అన్నారు, చుట్టాలు అదన్నారు, మా బంధువులు ఇది అన్నారు అదన్నారు, నేను ఈ పని చెయ్యనా వద్దా అని ఆలోచించుకుంటుంటే మాత్రం మన కాలం అన్నది ముందుకు సాగదు, మనం ముందు అడుగు వేయలేము. కాబట్టి ఎవ్వరు ఏదన్నా కూడా పట్టించుకోవద్దు. మనం ఏంటో, మన టాలెంట్ ఏంటో బయటికి పోయి నాలుగు రూపాయలు సంపాదించి చూపియాలి. కానీ ఎవరికి భయపడొద్దు. వాళ్ళు ఈ పని చేయమంటున్నారు, వీళ్ళు ఆ పని చేయమంటున్నారు అని కూడా చేయొద్దు. మనకు నచ్చిన పని, మన మనసుకు నచ్చిన పని చేసుకుంటూ పోవాలి. అది ఎలాంటి పని అయినా సరే కానీ మనకు నచ్చాలి, మనకు సేఫ్టీగా ఉండాలి. ఆ పని మనం చేస్తున్నాము అంటే మనకు సేఫ్టీగా ఉండాలి. కానీ మనకు నచ్చితే చాలు. ఎవరికో నచ్చింది మనం చెయ్యాలని లేదు. వాళ్ళు ఇదంటున్నారు, వీళ్ళు అదంటున్నారని ఇంట్లోనే ఉండిపోతే మాత్రం మనం అక్కడే అంతటితోటే ఆగిపోతాము. కాబట్టి ఒకరికి మనం మనం చేసే పని ఒకరికి నచ్చాలని లేదు, మనకు మన ఫ్యామిలీకి నచ్చితే చాలు. మనం అది ఎలాంటి పనైనా మనస్ఫూర్తిగా చేయగలుగుతాము. మనం ఈ పని చేస్తున్నాం ఆ పని చేస్తున్నాం నలుగురు నాలుగు విధంగా మాట్లాడతారని మాత్రం మనం అనుకోవద్దు, భయపడొద్దు. మనకు నచ్చిందా, మన ఫ్యామిలీకి నచ్చిందా, మనం హ్యాపీగా ఉన్నామా, మన ఫ్యామిలీ హ్యాపీగా ఉందా అని చూపియాలి, చెయ్యాలి. మన టాలెంట్ ఏంటో చూపించి నాలుగు రూపాయలు సంపాదించి నాలుగు వస్తువులు కొనుక్కొని మంచిగా మంచిగా నాలుగు రూపాయలు సంపాదించుకొని మంచిగా మనం గొప్పగా బతుకుతే ఓరనోళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఏదో ఒకటి అంటనే ఉంటారు. వీళ్ళు ఇట్లా చేస్తే బాగుపడుతున్నారు, ఇది చెడగొట్టాలి, అది ఇదని మనసులో కుళ్ళుకొని ఏడ్చి చచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి నేను ఈ వీడియో చేసినాను. కాబట్టి ఎవ్వడు ఏది చెప్పినా కూడా పట్టించుకోవద్దు. మన రోడ్ల మీద పోతుంటే కుక్కలు ఎన్నో మరుగుతాయి అని మనం పట్టించుకుంటామా? ఇది కూడా అంతే అనుకొని మన టాలెంట్ ఏంటో మనం గెలిచి చూపించి నాలుగు రూపాయలు సంపాదించుకొని వాళ్ళకు మనం బుద్ధి చెప్పేలాగా ఉండాలి. నా వీడియో ఎలాగ అనిపించిందో, వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టండి. నా అభిప్రాయం ఎలాగ అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మనకు నచ్చిన పనే మనం చేసుకోవాలి. కానీ ఎవరికో నచ్చలేదని వాళ్ళు చెప్పినట్టు చేసి వాళ్ళకు భయపడి వాళ్ళు ఇదంటున్నారు ఇదంటున్నారు అదంటున్నారు అని మనం ఇంట్లో ఉండిపోతే మాత్రం మన కాలం అన్నది ముందుకు వెళ్ళదు, మనం హ్యాపీగా ఉండలేము.
ఇది మాత్రం గుర్తుంచుకో. మనకు నచ్చింది మనం చేసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి.